నమస్తే అండి అందరికీ. ఇది సింహాచలం. సింహాచలంలో సుదర్శన యాగం మొదలైంది నిన్నటి నుంచి, అంటే 27వ తేదీ మార్చి నుంచి 1వ తేదీ ఏప్రిల్ వరకు జరుగుతుంది. ఇది వరుసగా 5 రోజుల పాటు జరిగే యాగం, homam. ఇది మొదటి రోజు యాగం అన్నమాట. ఈ సుదర్శన homam అసలు ఎందుకు చేస్తారో తెలుసా అండి? సుదర్శన homam వల్ల ఐశ్వర్యం, శ్రేయస్సు పొందొచ్చు. ఇది మనలోని ఉన్న హానికరమైన విషపూరితమైన శక్తుల్ని శుద్ధి చేస్తుంది, సహాయపడుతుంది. అంతేకాకుండా సుదర్శన homam చేయడం వల్ల మనం కోరిన కోరికలన్నీ చక్కగా నెరవేరుతాయి. ఈ homam వల్ల దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం పొందొచ్చు. అందుకని ఇవి లోక కళ్యాణార్థము ఇలాంటి హోమాలు పెద్ద పెద్ద ఆలయాల్లో జరుపుతూ ఉంటారు. ఇప్పుడే జస్ట్ మొదటి రోజు యాగం పూర్తయింది. ఇది రోజు ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతుంది. మొదటి రోజు యాగం ముగిసిన తర్వాత చిన్న చిన్న ఉత్సవ విగ్రహాలన్నీ పల్లకిలో ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి ఆనంద నిలయం అంటే గర్భగుడిలో పెడతారు. తర్వాత మన ఉత్సవ విగ్రహాలు, అసలు నరసింహస్వామి తాలూకు ఉత్సవ విగ్రహాలను జాగ్రత్తగా అందరూ కలిపి పండితులతో సహా ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి గర్భగుడిలో ఆసనం చేస్తారు. ఇది ఈ సుదర్శన homam వల్ల ఉపయోగాలు. లోక కళ్యాణార్థం జరిపించి ఇలాంటి కళ్యాణాల్లో పాల్గొనడం ఎంతో మంచిది కదండి, కదా. Thank you.